వాట్సాప్ ద్వారా వచ్చిన మెసేజ్ ఆధారంగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే అధిక లాభాలు వస్తాయనే ఆశతో ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఏకంగా కోటి రూపాయలు పెట్టుబడి పెట్టి మోసపోయాడు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఏపీఆర్ గ్రాండియో గ్రేటెడ్ కమ్యూనిటీలో నివాసం ఉండే బెజవాడ నాగార్జున సైబర్ నేరగాళ్ల చేతిలో పడి సుమారు కోటి రూపాయల ఫ్రాడ్కు గురయ్యాడు. నాడియా కామి అనే మహిళ వాట్సాప్ ద్వారా పంపిన మెసేజ్లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెబితే ఆశపడి 99,78,526.70 సుమారుగా కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేశాడు. డబ్బుల కోసం అడిగితే ఎలాంటి స్పందన లేకపోవడంతో మోసపోయానని గ్రహించి పటాన్చెరు పోలీసులను ఆశ్రయించి తక్షణమే స్పందించిన పటాన్చెరు పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి 24 లక్షలను వివిధ ఫ్రాడ్ స్టార్స్ అకౌంట్లలో నిలువరించారు. ఇలాంటి మోసాలకు గురైన వారు సకాలంలో 1930కు కాల్ చేయాలంటూ పోలీసులు తెలిపారు.
యాక్చువల్లీ 5th July నాకు ఒక మెసేజ్ వచ్చింది వాట్సాప్ నుంచి.
నాకు పంపించిన దాంట్లో ఏం లేదు.
సో క్యాపిటల్ మార్కెట్లో ఇంట్రెస్ట్ ఉన్నారా ట్రేడింగ్ చేయడానికి అని. నేను చెప్పాను ఇంట్రెస్ట్ ఉందని. తర్వాత వాళ్ళు ఒక లింక్ పెట్టి నాకు వాళ్ళ ఒక యాప్ ఇన్స్టాల్ చేయమన్నారు.
నాకు పంపించిన దాంట్లో లేదు. మరి నాకు ఆయన ఒకటి పంపించి ఇది ఒకటి పంపిస్తే మరి ఎవరు తప్పు అది?
యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక 10,000 అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను వాళ్ళ ఒక అకౌంట్ ఇచ్చినప్పుడు. తర్వాత 10,000 నుంచి అట్లా అమౌంట్ పెంచుకుంటా పెంచుకుంటా ఆల్మోస్ట్ ఒక 99 ల్యాక్స్ వరకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను.
నాకు పంపించకపోతే నేను ఎట్లా మరి ఎట్లా చెప్తే మార్నింగ్ చేస్తా
తర్వాత నిన్న నేను విత్డ్రా చేసుకోవడం చేస్తే వాళ్ళు అమౌంట్ బ్లాక్ చేశారు.
చూడదు.
ఆ అమౌంట్ రిలీజ్ చేయాలంటే మీరు 17 ల్యాక్ చేంజ్ మీరు అమౌంట్ పే చేస్తే మేము రిలీజ్ చేస్తామన్నారు.
ఏ ఫైల్?
సో నేను నిన్న సాయంత్రం ఆర్టీజీఎస్ చేశాను 17 ల్యాక్ అండ్ హాఫ్. చేసిన తర్వాత వాళ్ళు కన్ఫర్మ్ చేశాను. చేసిన తర్వాత మళ్ళీ కూడా వాళ్ళు ఇంకొక 14 ల్యాక్ మీరు పే చేస్తే రిమైనింగ్ అమౌంట్ రిలీజ్ చేస్తాము అని చెప్తున్నారు.
కంప్లైంటా? 164 చేస్తలేరు షాపు. పోక్సోలో తప్ప కోర్టు బర్డెన్ ఉందని మర్డర్ కేసులలో చేస్తలేరు.
సో మేము ఇంక ఇది ఖచ్చితంగా నేను ట్రాప్ అయ్యా అని చెప్పి గచ్చిబౌలికి వెళ్ళాము.
మర్డర్ కేసులలో చేస్తలేరు.
గచ్చిబౌలికి వెళ్తే వాళ్ళు పటాన్చెరు మా కిందకి రాదు, మీరు అక్కడికే వెళ్ళాలని చెప్పారు.
ఆ, ఆ,
సో నేను ఇక్కడికి వచ్చాను. సార్ సత్య సార్ని కలిసాను నేను, నాకు ఇమీడియట్గా రెస్పాన్స్ ఇచ్చారు.
అంటే ఏం పేరు మీ పేరు? ఎక్కడ ఉంటారు?
నా పేరు నాగార్జున, నేను
ఎక్కడ
అవును
పటాన్చెరు ప్రవీణ్స్ గ్రాండియోలో ఉంటాను, ఏపీఆర్
ఎక్కడ పటాన్చెరు?
అవును అవును, కరెక్టే.
ప్రవీణ్స్ గ్రాండియో.
ఇప్పుడు ఇయ్యొద్దు నువ్వు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఉండేది ఎక్కడ?
సెక్షన్ డిలీషన్ డిలీషన్ జరిగిన తర్వాత ఇవ్వాలి.
సార్ మేము యాక్చువల్లీ బెంగళూరు నుంచి వచ్చాము
అది తీసేయి
ఏం పని చేస్తారు?
సార్. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్,
41.
ఎందులో?
ఇప్పుడు ఇది తీసేయి.
సేబర్ కంపెనీ, సేబా.
ఏ నాగార్జున్ అనే వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఏపీఆర్ గ్రాండేలో నివసిస్తున్నారు. తను ఈ నెల 5వ తారీఖులో ఒక ఫోన్లో ఒక మెసేజ్ తనకి రావడంతో వాట్సాప్లో ఆ మెసేజ్లో స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్లో తన ఇంట్రెస్ట్ ఉన్నాడని చెప్పి అవతల వాళ్ళకి రిప్లై ఇవ్వడంతో వాళ్ళు ఒక లింక్ పంపించడం జరిగింది. ఆ లింక్లో ఉన్న యాప్ని ఇతను డౌన్లోడ్ చేసుకొని యాప్లో ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో వాళ్ళు ఇతన్ని మోసం చేస్తుంటే దానికి ఇతను గ్రహించలేక ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్సాక్షన్స్లో దాదాపుగా 99,78,000 రూపాయలు వాళ్ళ యాప్లో ఇన్వెస్ట్మెంట్ పేరుతో వాళ్ళకి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈయన మళ్ళీ ఆ దాంట్లో నుంచి డబ్బులు తీసుకోలేక అప్పుడు రియలైజ్ అయిపోయి మనకి 1930కి కాల్ చేయడం, తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడంతో మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఇతను 99 లక్షల రూపాయల 78,000 రూపాయలు పోగొట్టుకున్నాడు. అతను ఇమీడియట్గా మన దగ్గర రావడంతో 1930కి కాల్ చేయడం వల్ల మేము ఇమీడియట్గా ఈ మెసేజ్ మెయిల్స్ పెట్టడం ద్వారా దాదాపుగా ఇప్పటి వరకు 34 లక్షల రూపాయలు ఈయన మనము డబ్బులు ఫ్రీ అకౌంట్ వివిధ అకౌంట్లలో ఫ్రీజ్ చేయగలిగినాం. ఇంకా ఫర్దర్గా కూడా సైబర్ క్రైమ్ పోలీస్ నుంచి ఫాలోఅప్ చేసి, ఫర్దర్గా ఎన్ని వీలైతే అన్ని డబ్బులు ఫ్రీజ్ చేసి ఆయనకు నష్టపరిహారంగా అట్లీస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఉన్న నేరస్తులను కూడా పట్టుకోవడానికి కృషి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ బాధితులకు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఏదైనా పొరపాటున కానీ ఏదైనా సైబర్ క్రైమ్ గురైన రియలైజ్ అయిన వెంటనే 1930కి కాల్ చేసి మీ వివరాలు, మీ బ్యాంకు వివరాలు, మీరు ఏ విధంగానైతే ఏ అకౌంట్లోకి డబ్బులు వేసారో ఆ వివరాలన్నీ తెలియపరిస్తే అట్లీస్ట్ వాటిలో ఎంతో కొంత మనం రికవరీ చేయడానికి వీలవుతుంది. ఇది దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా 1930 కాల్ చేసి అట్లీస్ట్ సైబర్ క్రైమ్ నేరానికి గురి అయిన తర్వాతనైనా సరే కొంత ఉపశమనం గురించి ప్రయత్నించాల్సిందిగా కోరుచున్నాం.